Luke nineteen forty. And he answered and said unto them, I tell you that if these should hold their peace, the stones would immediately cry out. Okay, తెలుగులో చదువుతాను. ఆయన వారిని చూచి, వీరు ఊరు ఊరుకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నానని. పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ వాళ్ళని ఊరికే ఉండమని చెప్పు అని అంటున్నారు. ఊరికే ఉండమని చెప్పమని ఎందుకు అంటున్నారంటే, వీళ్ళు ఊరి వీళ్ళు ఊరికే ఉండమని వీళ్ళు చెప్తుంటే వాళ్ళు ఎవరు మాట వినట్లేదు అనమాట. అందుకే యేసు ప్రభునే చెప్పమంటున్నారు కదా. Praise the Lord, hallelujah. మరి యేసు ప్రభు ఏమంటున్నాడంటే, వీళ్ళు ఊరికే ఉంటే రాళ్ళు స్తుతిస్తాయి అంటున్నారు. రాళ్ళు కూడా స్తుతిస్తాయి, చెట్లు కూడా స్తుతిస్తాయి, ఆకులు కూడా స్తుతిస్తాయి, జంతువులు కూడా స్తుతిస్తాయి. ఇలా డిజైన్ చేయబడినాయి అవన్నీ కూడా దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఎరిగి ఉండడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి సేవించడానికి, స్తుతించడానికి. మరి మనం డిజైన్ చేయబడ్డాం అలా. మన డిజైన్ మనం చేసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం ఎలా డిజైన్ చేసుకుంటున్నాం మన స్పిరిచువల్ స్టాండర్డ్, స్పిరిచువల్ లైఫ్? ఉన్నారా అందరూ? స్తుతిస్తున్నారా అన్ని సమయాల్లో? దేవుడు స్తుతులను కోరే దేవుడు, స్తుతిని కోరేటటువంటి దేవుడు. మీరెవరు ఊహించలేరు, మనం ఎవరు ఊహించలేం. ఒక విషయం ఏంటి అని అంటే, దేవుడు ఎంత స్తుతిని కోరుతాడు. You can't imagine. Praise the Lord, hallelujah. ఆయనను రికగ్నైజ్ చేయాలా, ఆయనని స్తుతించాలా. ఆ మరి ఆయనను రికగ్నైజ్ చేయకపోతే, ఆయన స్తుతించకపోతే ఆయన సంతోషించాడు. స్తుతులకు ఆయన పాత్రుడు, స్తుతులకు అర్హుడు, స్తుతులకు యోగ్యుడు, స్తుతులు కోరే దేవుడు, స్తుతులు అంగీకరించే దేవుడు, స్తుతుల పైన ఆసీనుడు అయ్యే దేవుడు. మనం ఏం మనకి ఎట్లా ఉంటది అని అంటే, వద్దులే నన్ను స్తుతించొద్దులే పర్వాలేదు, నాకు రికగ్నిషన్ రాపోయినా పర్వాలేదని అనుకుంటాం మనం. కానీ రికగ్నిషన్ వస్తే మనకి ఏదైనా పనికి కానీ దేని విషయంలో కానీ మనకు ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. అవునా కదా? అప్రూవల్ కావాలా మనం చేసిన పనికి. ఎవరు అప్రూవ్ చేస్తారు అని అంటే మనకు దగ్గరగా ఉన్న వాళ్ళు అప్రూవ్ చేస్తారు. ఈ భూమి టెంపరీ ప్లేస్, టెంపరీగా కొంతకాలం జీవించడానికి ఇక్కడ ఉన్నాము. కానీ మన పర్మనెంట్ ప్లేస్ దేవునితో పరలోకంలో, అది మనకు తెలుసు కదా. కనుక ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత అటాచ్ అయిపోతామంటే, మనుషులతోటి కూడా, వస్తువులతోటి కూడా. అవి వదులుకోవడానికి మరి మనము ఇష్టపడం. అవేమైనా నష్టం అవుతే, అవేమైనా రాకుండా ఉంటే వెంటనే దేవుణ్ణి కూడా దూషిస్తాం. ఎవరినైనా దూషించడానికి మరి మనం వెనక్కి పోము. దేవుణ్ణి దూషించకూడదు, పర్మిషన్ లేదు. కీడు జరిగిందా? దేవుని దగ్గర నుంచి జరగలేదు. అది చిన్న విషయమే కదా, అది ఎందుకు గ్రహించం మనం? దేవుడు కీడు చేశాడంటారా? నేను గుడ్ గాడ్ మొర్రో, నేను గుడ్ గాడ్ రా బాబు, నేను గుడ్ గాడ్ రా కొడుకు, నేను గుడ్ గాడ్ రా తమ్ముడు, నేను గుడ్ గాడ్ రా చెల్లి, నేను గుడ్ గాడ్ రా అని చెప్తూ ఉంటే దేవుడు నమ్మవా? కీడు జరిగినప్పుడు దేవుడు చేశాడంటే, దేవుడు చంపేశాడంటే నా కూతుర్ని, నా కొడుకుని, నా తండ్రిని, నా తల్లిని దేవుడు చంపేశాడు, దేవుడు తీసుకున్నాడు, దేవుడు చేశాడు కీడు, దేవుడు నన్ను ఫెయిల్ చేశాడు, దేవుడు నాకు దోషం చేశాడు, దేవుడు నాకు అన్యాయం చేశాడు అంటారా? దేవుడు కీడు చేస్తాడా? కీడు చేసే టైపా? అదా నేర్చుకుంది, అదా అర్థమైంది, అదా నీ సేవ, అదా నీ అర్థం చేసుకునే కెపాసిటీ. అది సత్యమా? అబద్ధాలు మాట్లాడతావు, దేవుడు కీడు చేసాడంటావు. దేవుడు కీడు చేసి దేవుడు కాదు. ఎవరు చేస్తారు కీడు? మనుషులు చేస్తారు, సాతానుడు చేస్తాడు. దేవుడు చేయడు కీడు. ఒక డొక్కు కారు వచ్చింది నా చేతికి. ఆ డొక్కు కారు వచ్చింది అని నేను తిట్టుకోవడము మానేసి ప్రభుని స్తుతించడం మొదలుపెట్టాను. ప్రభా, ఈ డొక్కు కార్ని బట్టి వందనాలు స్తోత్రాలు, ఈ పిచ్చి కార్ని బట్టి వందనాలు స్తోత్రాలు, మరి నాకు కారు లేనప్పుడు ఈ కారు ఇచ్చావు అని రిపేర్లు చేసి చేసి అలసిపోయాం. కానీ దేవుణ్ణి మట్టుకు దూషించలే. దేవుడు ఇలాంటి బ్యాడ్ కార్ నాకు ఇచ్చాడని నేను ఎప్పుడు అనలే, ఎప్పుడు అనుకోలే. నాకు తెలుసు బ్యాడ్ కార్ ఇచ్చాడు అని నేను కానీ దూషిస్తే ఆ బ్యాడ్ కారే నాకు మిగిలిపోద్ది. ఓకే, I will practice అనుకోండి మీరు మనసులో, I will practice never to blame God. అందరికి వచ్చినట్లే నాకు కూడా కోవిడ్ వచ్చింది. ఇప్పుడు కాదు, long time back, two three times వచ్చింది నాకు. అనుకుంటారు అన్న ఇన్సులేటెడ్ టోటల్ గా, అన్నకేం అవ్వదు, అన్నకేం రాదు, సేవకుడు అట్లా అనుకుంటున్నారా? మీరే రోడ్డు మీద నడుస్తారు, నేను అదే రోడ్డు మీద నడుస్తాను. కోవిడ్ నాకు కూడా వచ్చింది. వచ్చిన వెంటనే ఆత్మలో నా రియాక్షన్ ఏంటి అంటే, ప్రభా కోవిడ్ కలుగు చేసినందుకు, కోవిడ్ రావడానికి వచ్చినందుకు నీకే వందనాలు స్తోత్రాలని నోట్లో నుంచి అలా మాట వచ్చింది. నా నోట్లో నుంచి మాట, స్తోత్రం కోవిడ్ని బట్టి అని. హల్లెలూయా.
Within couple of days, ఒకటి రెండు రోజుల్లోనే తగ్గిపోయింది నాకు. చాలా క్విక్గా కోవిడ్ తగ్గిపోయింది. కానీ కోవిడ్ వచ్చినప్పుడు నేను వెంటనే ఏం చేశానంటే దేవుణ్ణి స్తుతించాను. నా నోట్లో నుంచి అలా వచ్చింది. ఆత్మలో నిలిచి ఉంటాం కదా, ఆత్మలో అలా I began to glorify God even at times of COVID. Hallelujah. మరణం కలిగితే పాటలు పాడి ప్రభుని స్తుతించడం ఉత్తమం. అనారోగ్యం ఉంటే పాటలు పాడి ప్రభుని స్తుతించడం ఉత్తమం. దుఃఖ సమయంలో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? దుఃఖ సమయంలో, వేదన సమయంలో ఎలా ప్రవర్తిస్తున్నావు? కోపం వచ్చిందా? విసుగుపోయి ఉన్నావా? దేవుణ్ణి దూషిస్తున్నావా? దూషించద్దు. విసిగిపోవచ్చు, ఏడవచ్చు. ఒకటి మటుకు జరగకూడదు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను. ఏంటి తెలుసా అండి? డిప్రెస్ అవ్వకూడదు. Depression is from the devil. ఎప్పుడు డిప్రెస్ అవ్వదు. డిప్రెస్ అవ్వడానికి ఎవరికి పని పర్మిషన్ లేదు కదా, బైబిల్లో ఉంది. He was never depressed అని యేసుక్రీస్తు ప్రభు గురించి ఉంది. ఆయన నలుగుడ పడాడు అని ఉంటుంది. He was never depressed. సిలువ గుండా వెళ్ళాడు, ఏడ్చాడు, కేకలేశాడు, అరిశాడు, మాట్లాడాడు, అన్ని చేశాడు యేసు ప్రభు. కానీ ఆయన డిప్రెస్ ఫీల్ అవ్వలేదు. ఓకే, కృంగుదల ఆత్మలో లేదా ఆ మనస్సులో కృంగిపోవడం అలా ఫీల్ అవ్వలేదు. మా ఫ్రెండ్ తెలుసు నాకు, సేల్స్ మెన్, రైట్? ఈ సేల్స్ మెన్ ఏం చేసేవాడు అని అంటే ఒక వస్తువు అమ్మేవాడు. ఏం వస్తువు అంటే అది హాలిడే ప్యాకేజ్ అన్నమాట. హాలిడే ప్యాకేజెస్ ఉండే రిసార్ట్స్ కంపెనీలో పనిచేసేవాడు. అయితే రోజు పది మంది పన్నెండు మందితో మాట్లాడి, ఇదిగో ఇది మా ప్యాకేజ్, రిసార్ట్ అవైలబుల్గా ఉన్నది, స్పేస్, మీరు బుక్ చేసుకొని హాలిడేకి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు త్రీ డేస్ అని అలా ప్యాకేజ్ అమ్ముతా ఉండేవాడు. కష్టమైన జాబ్ చేస్తూ ఉండేవాడు. ఒక సంవత్సరము పోయాక ఆయనే ఆ ప్యాకేజ్ కొనుక్కున్నాడు. నేను కూడా వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను సంవత్సరంకి ఒకసారి, సంవత్సరంకి ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు హాలిడే రిసార్ట్ రెస్ట్ తీసుకోవడానికి, స్టే అవ్వడానికి. అతను కూడా ప్యాకేజ్ కొన్నాడు. నాకు అర్థమైంది ఏంటి అంటే, అమ్మి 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 చెప్పి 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 ఇది మంచిది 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 అని చెప్పి వాడు కూడా మంచిదని ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశాడు. <laughs> అది బిలీవ్ చేయడం స్టార్ట్ చేశాడు. మనం కూడా స్తుతించినప్పుడు ఏమవుతా ఉంటుంది, స్తుతించి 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 మన మనసు మారడం స్టార్ట్ అవుతుంది, మన హృదయం మారడం స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. మనసులో హృదయంలో స్తుతి లేదనుకోండి, అయినా పలుకుతున్నప్పుడు, అయినా పాడుతున్నప్పుడు, అయినా పాటలు పాడుతున్నప్పుడు ఆ కదండి. అప్పుడు మనసులో హృదయంలో స్తుతి ఆనందం కలుగుతుంది. Confession with your mouth will help you get the same belief what you are saying with your mouth. It will begin to, you know, develop in your mind and in your heart. The same belief, the same things which you are speaking with your mouth. కష్టముందా, సమస్య ఉందా, పాటలు పాడండి, స్తుతించండి, నోటితో కూడా పలకండి. Oh glory to God, praise Jesus, hallelujah అని నోటితో పలకండి. పరిస్థితులు మారకపోతే అప్పుడు నాకు చెప్పండి, అప్పుడు నన్ను అడగండి. పరిస్థితులు మారితే కూడా చెప్పండి, అది సాక్ష్యం అవుతుంది కదా.